నమస్తే ఫ్యామ్, welcome back. ఈరోజు వీడియోలో అయితే నేను జస్ట్ ఏ ఆర్నమెంట్ ఎన్ని గ్రామ్స్ పెట్టి తీసుకున్నాను అని చెప్పి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఒక్కొక్క ఆర్నమెంట్ ఎలా ప్లాన్ చేసి వాటికి మనీ ఎలా అడ్జస్ట్ చేసుకొని కొన్నాను అన్నది సపరేట్ వీడియోస్ చేస్తాను. ఎందుకంటే అంతా ఇదే వీడియోలో పెడితే చాలా లాంగ్ అయిపోతుంది. నేను జస్ట్ ఇప్పుడైతే ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అన్నాను కదా, ఆ ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ నేను ఎలా ఎక్యూ ఏ ఏ ఆర్నమెంట్స్ తీసుకున్నాను అని చెప్పి చూపిస్తాను. అండ్ దానిలో ఎయిట్ గ్రామ్స్ అయితే ప్రస్తుతం ఇంకా తీసుకోలేదు, గోల్డ్ స్కీమ్ కట్టున్నాను, అది అక్టోబర్కి అయిపోద్ది. దాని తర్వాత నేను ఎంత బెనిఫిట్ పొందాను ఏంటి అన్నది కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగిలిన ఫార్టీ గ్రామ్స్ యొక్క ఆర్నమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ లక్ష్మీదేవి రింగ్ అయితే త్రీ పాయింట్ వన్ గ్రామ్స్ పడింది నాకు. ఈ చెంపస్వరాలు వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్ పెట్టి తీసుకున్నాను. అండ్ బ్రాస్లెట్ ఇప్పుద్ది కాదు. అండ్ ఆ ఫింగర్ రింగ్ వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్. నేను ఫోర్ గ్రామ్స్ అడిగాను కానీ నా ఫింగర్ సైజుకి ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టలేమని చెప్పారు. అండ్ ఈ చైన్ వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్ పెట్టి తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఉంగరాలు చూసారు కదా, నాకు ఆ మిడిల్ ఉంగరం అయితే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ జిఆర్టీలో చూశాను, బట్ అవన్నీ నాకు సైజ్ కొంచెం టైట్ అనిపించి ఇంకా చెన్నై జ్యువెలర్స్కి వెళ్ళాను. అక్కడ లక్ష్మీదేవి ఉంగరాలు ఇవన్నీ చూసి లాస్ట్కి ఇది ఫైనల్ చేసుకున్నాను.